Hi darlings, ఇవాళ నేను మీకోసం ఒక ఇంట్రెస్టింగ్ పజిల్ గేమ్ తీసుకొచ్చాను. ఈ గేమ్ పేరు Monument Valley. దీంట్లో మెయిన్ క్యారెక్టర్ పేరు ఇదా. తను ఒక ప్రిన్సెస్. తను ఒక జామెట్రికల్ వరల్డ్ నుంచి కొన్ని వస్తువుల్ని దొంగతనం చేయడం వల్ల తనకు ఒక శాపం వస్తుంది. ఆ శాపం నుంచి విముక్తి పొందడానికి మళ్ళీ తిరిగి అదే జామెట్రికల్ వరల్డ్లోకి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు ఆ జర్నీ ద్వారా బై ఎండ్ తను ఆ శాపం నుంచి విముక్తి పొందిందా లేదా, అసలు శాపం ఏంటిది అన్నదే ఈ గేమ్ మొత్తం. సో ఈ గేమ్ ట్రైలర్ ఫస్ట్ చూద్దాం. చూసిన తర్వాత అసలు ఈ గేమ్లో నా గేమ్ ప్లే ఎక్స్పీరియన్స్ ఎలా ఉందన్నది డిస్కస్ చేద్దాం. Let's see the trailer. Starting అదిరింది. It's good. Trailer బాగుంది కదా, నాకు కూడా నచ్చింది. సో ఇమీడియట్గా ప్లే స్టోర్కి వెళ్ళి దాంట్లోంచి మోన్యుమెంట్ వ్యాలీని వెతికి దాన్ని డౌన్లోడ్ చేశాను. నా దగ్గర గూగుల్ గేమ్ పాస్ ఉంది కాబట్టి నాకు ఆ గేమ్ గూగుల్ గేమ్ పాస్ ద్వారా దొరికింది. సో నేను దాని నుంచి డౌన్లోడ్ చేసుకొని ఆడాను. ఇన్ కేస్ మీ దగ్గర గూగుల్ గేమ్ పాస్ లేకపోతే మీరు దీన్ని ప్రీమియం గేమ్స్లో వెతుక్కొని దాంట్లోంచి తీసి డౌన్లోడ్ చేసుకొని ఆడుకోవచ్చు. సో గేమ్ స్టార్ట్ చేశా. గేమ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇమీడియట్గా ఫస్ట్ లోడింగ్ స్క్రీన్, దాని తర్వాత ఒక ఇమీడియట్ ఇల్యూజనల్ ప్లేస్ చూసా. దాంట్లో ఒక హ్యాండిల్ ఇంకా ఒక లెవెల్ దొరికింది నాకు. సో ఆ లెవెల్ ఆడడం స్టార్ట్ చేసిన తర్వాత ఆ హ్యాండిల్ ఒకసారి తిప్పితే నాకు ఏదో దారి కనిపించింది. Then నాకు ఒక చిన్న instruction, tap to place, like tap చేయండి ఎక్కడైనా వెళ్ళడానికి. సో ట్యాప్ చేసా, నాకు అనిపించింది అదే ఎండ్ ప్లేస్ అని చెప్పి. సో ఆ ఎండ్ ప్లేస్కి వెళ్ళిపోయాను నేను. సో ఇమీడియట్లీ దాని తర్వాత నేను చూసింది ఏంటంటే Monument Valley టైటిల్ అప్పుడే పడింది. టైటిల్ని అంత క్రియేటివ్గా చూపించడం కూడా ఒక ఆర్ట్. సో I think వాళ్ళు చాలా జస్టిఫై చేశారు గేమ్కి. సో ఇక్కడ నుంచి ఇంకా జర్నీ స్టార్ట్ అవుతుంది. నాకు తెలిసి ఇదే ఫస్ట్ లెవెల్ అనిపించింది నాకు అప్పుడు. దాని తర్వాత ఇమీడియట్గా మెయిన్ మెనూలోకి వెళ్ళి చూసా. మెయిన్ మెనూలో అక్కడ అది ఇమీడియట్గా నాకు 10th level నుంచి చూపించింది. 10th level నుంచి అది వెనక్కి వెళ్తుంది. వెనక్కి వెళ్ళి ఫస్ట్ లెవెల్ దగ్గర ఆగిపోయి ఫస్ట్ లెవెల్ నువ్వు ఫినిష్ చేసేసావు, ఇప్పుడు నువ్వు సెకండ్ లెవెల్ నుంచి వెళ్ళాలి అని చెప్పి చూపిస్తుంది ఇండైరెక్ట్లీ. సో నాకు అదైతే చాలా క్రియేటివ్గా అనిపించింది, యూఐని చూపించడం కానీ గేమ్ ప్రోగ్రెషన్ చూపించడం కానీ. సో సెకండ్ లెవెల్లో ఇమీడియట్గా నేను స్టార్ట్ చేసిన తర్వాత సెకండ్ లెవెల్ నేను స్టార్ట్ చేసిన తర్వాత నాకు ఫస్ట్ అక్కడ కనిపించిన టైటిల్ ఏంటంటే Ida embarks on the quest for forgiveness. అంటే తను క్షమాపణ కోసం ఒక క్వెస్ట్ స్టార్ట్ చేసింది అని చెప్పారు. సో అది చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఏం క్షమాపణ, ఎందుకు క్షమాపణ, తను ఏం దొంగతనం చేసింది, లేకుంటే తను ఏం చేసింది అన్నది కూడా క్లారిటీగా లేదు. నేను దొంగతనం అని చెప్తున్నా ఎందుకంటే అది ఎండ్ అంటే నేను గేమ్ మొత్తం నేను ఆడాను కాబట్టి నాకు తెలిసింది. నేను ఆడినప్పుడు నాకు గేమ్లో ఎండ్ వరకు వెళ్ళిన తర్వాత తను ఏదో తీసేసుకుంది ఆ వరల్డ్ నుంచి, ఆ వరల్డ్ అందుకే తనను శాపం పెట్టింది ఆ వరల్డ్. సో అందుకే ఆ వరల్డ్లో తిరిగి వచ్చి తను ఆ శాపం నుంచి విముక్తి పొందడానికి తిరిగి ట్రై చేస్తుందని చెప్పి అర్థమైంది. దానికే క్షమాపణ అడుగుతుంది అని అర్థమైంది. సో ఈ ఫస్ట్ లెవెల్లోనే మీకు అర్థమైపోతుంది ఒక హ్యాండిల్ని మనం అటు తిప్పి ఇటు తిప్పి మన పర్స్పెక్టివ్ ద్వారా తనకు దారి వెతకచ్చు అని చెప్పి. సో ఇప్పుడు ఇక్కడ నెక్స్ట్ సీన్లో మీకు క్లారిటీగా కనిపిస్తుంది, కింద ఉన్న ప్లాట్ఫామ్ పైకి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు ఆ ప్లాట్ఫామ్ పైన ఉంది అనిపిస్తుంది. కానీ ఒకసారి మనం ఆ హ్యాండిల్ని అలా తిప్పామనుకోండి, కింద ఉన్న ఇదా తను పైకి వెళ్ళిపోయినట్టు కనిపిస్తుంది. That is so interesting. అది ఒక ఆప్టికల్ ఇల్యూజన్. ఆ ఇల్యూజన్ ద్వారా అసలు దారి వెతుక్కోవాలి, మన క్రియేటివిటీ బయటపడేది అక్కడే. సో మనం ఎంత క్రియేటివ్గా ఆలోచిస్తామో ఈ గేమ్లో అంత నీట్గా మనం పాత్ని క్రియేట్ చేసుకొని ఇదాను తన గమ్యం దగ్గరికి మనం చేర్చచ్చు. సో ఇప్పుడు మనం ఇక్కడ చూసాం, ఇదా ఎండ్కి రీచ్ అయిన తర్వాత తన హ్యాట్లోంచి ఒక చిన్న ఆబ్జెక్ట్ తీసి మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇచ్చేసింది. అదొక సాక్రెడ్ టెంపుల్. ప్రతి లెవెల్ ఒక టెంపుల్ లాగా. సో ఆ ఎండ్లో తీసుకెళ్ళి తన ప్లేస్లో తన తీసుకున్న వస్తువులు, జామెట్రికల్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అవి తిరిగి వాళ్ళకి ఇచ్చేస్తుంది అనమాట. సో అలా ప్రతి లెవెల్ నేను ఆడుకుంటూ వెళ్ళా. సో మధ్యలో నాకు చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ కనిపించాయి. So first level, second level and third level వరకు చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. సో థర్డ్ లెవెల్ అయిపోగానే మనం ఏం చూస్తామంటే ఒక ఏంజల్ లాంటి ఆకారం కనిపిస్తుంది. మనం ఏదో వరల్డ్లో ఎంటర్ అయిపోతాం. ఆ వరల్డ్లో తను వెయిట్ చేస్తూ ఉంటుంది ఇదా కోసం. అదొక ఏంజల్ ఆకారంలాగా కనిపిస్తుంది. తన దగ్గరికి వెళ్ళంగానే ఇదాకి ఏం అడుగుతుంది అంటే, నువ్వు ఎప్పటి నుంచి వస్తున్నావు, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎందుకు ప్రిన్సెస్ నేను నీకోసం ఇంత వెయిట్ చేస్తుంటే ఇంత లేట్ చేసావు అన్నట్టు మాట్లాడుతుంది. సో తను అది ఫినిష్ చేసిన తర్వాత ఇమీడియట్గా నెక్స్ట్ ఫోర్త్ లెవెల్కి వెళ్ళిపోతుంది. ఫోర్త్ లెవెల్కి వెళ్ళడానికి కూడా అది ఇంకో పాత్. అంటే మధ్యలో ఒక చిన్న నేరేటివ్ సెషన్ చాలా ఇంట్రెస్టింగ్గా పెట్టారు. ఆ నేరేటివ్ సెషన్ వల్లే నాకు ఆ స్టోరీ మెల్లమెల్లగా కొంచెం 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 రివీల్ అవుతుంది. సో I like that వాళ్ళు ఎట్లా రివీల్ చేశారు స్టోరీ అన్నది. చాలా చాలా ప్రశాంతంగా ఆడే గేమ్. దీంట్లో ఏ ఫైట్స్ ఉండవు, షూటింగ్ ఉండదు, ఏం ఉండదు. కానీ ఈ పజిల్ గేమ్ నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. మీకు కూడా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది నాకైతే. ఫోర్త్ లెవెల్లో ఒక చిన్న క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ అవుతుంది. ఒక ఆకారం అక్కడ కూర్చొని కాళ్ళు ఊపుకుంటూ అలా కూర్చొని చూస్తూ ఉంటుంది. అది చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. అది ఏంటి, అది మన ఫ్రెండా లేకపోతే అది మన ఎనిమియా అర్థం కాదు. సో దాన్ని చూసి దాని దగ్గరికి పోదాం అనిపించింది. కానీ ఇంతలోనే నాకు దారి దొరికిపోయింది, అటువైపుకి వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి అన్నది. సో నేను దారి వెతుక్కొని వెళ్ళిపోయా అక్కడి నుంచి. కానీ అది మన ఫ్రెండా లేకపోతే ఎనిమియా అన్నది ఫోర్త్ లెవెల్ అయితే క్లారిటీ అవ్వదు. మళ్ళీ ఫోర్త్ లెవెల్ ఫినిష్ అవ్వగానే మనకు ఆ ఏంజల్ కనిపిస్తుంది. ఏంజల్ మళ్ళీ మనతోటి అదే మాటలు మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. సో ఏం వెతుక్కుతున్నావు ఇక్కడ, నువ్వు మా జామెట్రికల్ ప్లేసెస్ తీసుకెళ్ళిపోయావు, అవి మా చాలా ఇంపార్టెంట్ వస్తువులు, అవి మమ్మల్ని మా దగ్గర నుంచి తీసుకెళ్ళిపోయావు, దానివల్ల ఇది ప్రాబ్లంలోకి వచ్చేసింది అన్నట్టుగా ఒక ప్రొజెక్షన్ చేసి చూపిస్తుంది. సో దాని తర్వాత ఈ మోనుమెంట్స్ అన్నీ నువ్వు ఉన్నా లేకపోయినా అలాగే ఉండిపోతాయని చెప్తుంది. సో ఎందుకు వచ్చావు ప్రిన్సెస్ మళ్ళీ తిరిగి నువ్వు అన్నట్టు మాట్లాడుతుంది. దీంట్లో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది స్టోరీ. దీని తర్వాత ఫిఫ్త్ లెవెల్లో మనకు తెలుస్తుంది యాక్చువల్లీ అవి తిరుగుతున్న వాటిని క్రోస్ అని అంటారు. ఆ క్రోస్ ఏం చేస్తాయంటే మన దారికి అడ్డం పడతాయి తప్ప మనల్ని హార్మ్ చేయవు. సో దీంట్లో ఈ క్యారెక్టర్స్లో ఏదైనా కానీ మనల్ని హర్ట్ చేసేది, మనల్ని చంపేది ఏమి ఉండదు. ఈ గేమ్లో మనం చావడం అనేది ఉండదు, మనం దారి వెతకడం మాత్రమే ఉంటుంది. సో దారి వెతకాలి, ఇల్యూషన్ నుంచి మనంతకు మనం మన దారిని క్రియేట్ చేసుకొని ముందుకెళ్ళడం. సో అట్లనే ఉంటుంది మొత్తం గేమ్ అంతా. ఇది సిక్స్త్ లెవెల్లో ఎంటర్ అవ్వగానే మనకు ఒక ఫ్రెండ్ దొరుకుతుంది. సో ఆ ఫ్రెండ్ పేరు టోటెమ్. ఆ ఫ్రెండ్ ఏం చేస్తుంది అంటే మనకు హెల్ప్ చేస్తుంది మన దారిని వెతుక్కోవడానికి, బెటర్ చేసుకోవడానికి. అంటే టోటెమ్ని యూజ్ చేసి మనం దారిని బెటర్ చేసుకోవచ్చు. మన దారిలో మనం వెళ్ళిపోవడం కానీ, మనకి ఎక్కడైనా దారి దొరకకపోతే తనని వాడుకొని దారి క్రియేట్ చేసుకొని వెళ్ళడం కానీ, సో టోటెమ్ అలా హెల్ప్ చేస్తుంది. సో సిక్స్త్ లెవెల్లో జస్ట్ ఒక ఇంట్రడక్షన్ మాత్రమే, తర్వాత అది చాలా దూరం తీసుకెళ్తుంది టోటెమ్ మనల్ని. సో కొద్ది దూరం తర్వాత టోటెమ్ మునిగిపోతుంది, అంటే టోటెమ్ని వదిలేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో అది కూడా మనకి నేను నీకు నెక్స్ట్ లెవెల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం ఇక్కడ ఫినిష్ చేసాం. సో దీని తర్వాత మనం సిక్స్త్ లెవెల్ ఫినిష్ చేసాం. సిక్స్త్ లెవెల్ ఫినిష్ చేసిన తర్వాత ఇది ఒక సాడ్ స్టోరీ లాగా అనిపిస్తుంది నాకు. టోటెమ్ని వదిలేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది అనిపిస్తుంది. సో సముద్రంలోకి వెళ్తుంది తను. సముద్రంలోకి వెళ్ళిన తర్వాత ఆ సముద్రంలోంచి టోటెమ్ మనల్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ, మన ఫ్రెండ్ కాబట్టి మన వెనకాలే వస్తూ వస్తూ పాపం సముద్రంలో మునిగిపోతుంది. అది చావదు, అది మళ్ళీ తిరిగి ఇంకో లెవెల్లో తిరిగి వస్తుంది. నాకు అన్నిటికంటే టఫ్ అనిపించింది ఈ ఎయిత్ లెవెలే. ఈ ఎయిత్ లెవెల్లో అసలు దారి ఎక్కడుందో కూడా నాకు అర్థం కాలేదు. చాలా కష్టపడ్డా ఈ లెవెల్లో నేను క్లియర్ చేయడానికి. కాకపోతే ఒక చిన్న విషయాన్ని నేను గమనించడం మర్చిపోయా. సో దానివల్లే నాకు దీంట్లో ఎక్కడ ఏముంది అన్నది క్లారిటీ రాలేదు. మనం దీంట్లో చూస్తే ఒక చిన్న బాక్స్ ఓపెన్ అవుతుంది. ఆ బాక్స్లోనే అంత మొత్తం వరల్డ్ మొత్తం ఆ బాక్స్లోనే ఉంటుంది. ఇక్కడ ఎగ్జాక్ట్గా నేను మిస్ అయింది ఏంటంటే అక్కడ కనిపిస్తున్న ఆ 3 డాట్స్ని నేను గమనించలేదు. దానివల్ల నాకు ప్రాబ్లం అయింది. దాని తర్వాత నేను ఆ 3 డాట్స్ని గమనించి సో ఆ లెవెల్ అయితే క్లియర్ చేసేసా. సో Monument Valley మొత్తం గేమ్ అయితే ఫినిష్ చేసేసా ఫైనల్లీ. ఆడుకుంటూ ఆడుకుంటూ 1-1.5 అవర్ టైం పట్టింది కానీ ఫినిష్ చేసేసా. దాని ఎండింగ్ మాత్రం సో సాటిస్ఫైయింగ్. మొత్తం లెవెల్స్ అన్నీ క్లియర్ అయిపోతే అసలు తను ఎవరు, వాళ్ళందరూ ఆ క్రోస్ అంతా ఎవరు, తన కోసం ఎందుకు వచ్చారు అన్నది ఆ ఎండింగ్ సాటిస్ఫాక్షన్ కోసం ఆ గేమ్ వర్త్ it అనిపించింది నాకైతే. తనకేం శాపం ఉండింది, ఆ శాపం లాస్ట్కి ఎలా క్లియర్ అయింది, తను ఎవరు, ఏ దేశానికి ప్రిన్సెస్, ఇట్లాంటివి క్వశ్చన్స్ మీకు చాలా తెలుస్తాయి, క్వశ్చన్స్కి ఆన్సర్స్ దొరుకుతాయి. సో ఆ గేమ్ని అయితే ఆడి చూడండి. ఫైనల్లీ నాకైతే ఇంట్రెస్టింగ్ అనిపించింది. మీకు కూడా ఒక ఇల్యూషనల్ పజిల్ గేమ్ ఆడాలి అనిపిస్తే Monument Valley ట్రై చేయండి. So that's it for this video. ఇంకో వీడియోలో ఇంకో ఇంట్రెస్టింగ్ గేమ్ తోటి నేను మీతో మళ్ళీ కలుస్తాను.